హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తుండ్రు కదా ఈ వరి పంట. ఇక్కడ ఒడ్డు మీద టేకు చెట్టు అయితే ఉంది. ఆ టేకు చెట్టుకు ఇంకా పువ్వులు కూడా అయినాయి. టేకు పువ్వు అంటారు కదా, ఆ టేకు పువ్వు కూడా అయింది. ఈ టేకు చెట్టు యొక్క శాస్త్రీయ నామం టెక్టోనా గ్రాండీస్. ఇది మంచి విలువైన కలప చెట్టు. ఇది ఈ కట్టె అనేది గట్టిదనాన్ని కలిగి ఉంటుంది, బలంగా ఎక్కువ కాలం ఉంటుంది. ఇది ఇంటి కడపలకు, తలుపులకు, కిటికీలకు, పడవలకు, రైలు బోగీల తయారీకి కూడా ఉపయోగిస్తారు. ఈ కట్టె నీటిలో చెడిపోదు, అందుకనే నౌక నిర్మాణంలో ఎక్కువ వాడతారు. ఇంకా రోడ్ల పక్కన, రహదారుల పక్కన, రోడ్ల పక్కన పెంచుతారు. టేకు చెట్లను తోటల్లో పెంచుతారు. ఈ టేకు పువ్వును బతుకమ్మను పేర్చడంలో వాడతాము. మేమైతే బతుకమ్మకి ఈ టేకు పువ్వు తీసుకొచ్చి ఈ పువ్వును కూడా పెడతాము, టేకు పువ్వును కూడా. ఈ టేకు దారువును, ఈ కలపను చెట్ల రాజు అని కూడా అంటారు. ఈ టేకు కట్టె అయితే చాలా గట్టిదనాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి మనం ఈ టేకు చెట్టు వచ్చే కలపను మనం ఇండ్ల తయారీలో, ఇండ్లల్లో తలుపులు, కిటికీలు, కడపలు ఇంకా వాడతాము.